సంసారము నందుండియు సంసారము మిథ్య చేసి సర్వము తానై సంసారమందు నిలిచిన సంసారే రాజయోగి సత్యము సిద్ధ. ఈ పద్యము సిద్ధ అనే మకుటంతో చెప్పడం జరిగింది. సిద్ధ ఎవరో కాదు, మా కులగురువు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు. అంటే కాలజ్ఞానము రాసినటువంటి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ప్రియ శిష్యుడు సిద్ధ. ఆ సిద్ధ పేరు మీదుగా, అంటే తన ప్రియ శిష్యుని పేరు మీదుగా సిద్ధ అనేటువంటి మకుటంతో ఈ పద్యము చెప్పడం జరిగింది. ఈ పద్యము చెప్పింది మా కులగురువు శిష్యుడు అయినటువంటి సిద్ధ చెప్పాడు. అంటే మా కులగురువు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానం రాసిన మా కులగురువు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ప్రియ శిష్యుడు అయిన సిద్ధ తన పేరు మీదుగా ఈ సిద్ధ అనే మకుటంతో ఈ పద్యం చెప్పడం జరిగింది. పద్యంలో సారాంశం ఈ విధంగా ఉంటుంది. సంసారము నందుండియు అంటే మొదటి లైన్లో సంసారము నందుండియు అని చెప్పడం జరిగింది. సంసారం నందుండియు అంటే వివాహం చేసుకొని సంసారంలో ఉండి వివాహం అనంతరము సంసార బాధ్యతలు, భార్య భర్త పిల్లలు కుటుంబము అనేటువంటి బాధ్యతలను చూసుకుంటా కూడా సంసారము మిథ్య చేసి సర్వము దానై అంటే సంసారం అనేది ఒక మిథ్య, అంటే శాశ్వతం కాదు. సంసారం అనేది ఒక కల్పితమైనది, మళ్ళీ ఎప్పుడైనా కూడా దీనికి అంతం అనేది ఉంటుంది. ప్రారంభము వివాహంతో ఉంటుంది, అలాగే చివరికి ఈ సంసార బంధం అనేది మరణం తర్వాత వెళ్ళిపోతుంది అనే విషయము అర్థం చేసుకొని సంసారంలో ఉన్నటువంటి ఎవరైనా కూడా భార్యాభర్తలు పిల్లలు ఎవరైనా కూడా ఈ విషయం అర్థం చేసుకుంటే సంసారము మిథ్య చేసి సర్వము తానై సంసారమందు నిలిచిన అంటే సంసారం అనేది ఒక మిథ్య, ఒక మాయ అని తెలుసుకొని సర్వము తానై, సర్వము తానై అంటే పరమాత్మ పరబ్రహ్మ తానే శాశ్వతమైన వాడు. ఇవన్నీ కూడా మాయాతోని కూడుకున్నటువంటివి. ఇవాళ ఉన్నట్టు అనిపిస్తాయి, రేపు ఉండవు. శాశ్వతంగా ఉండేది ఆ పరబ్రహ్మ ఒక్కడే. ఆ పరబ్రహ్మ ఒక్కడే శాశ్వతమైన వాడు, ఆ పరబ్రహ్మ ఒక్కడే అనే ఆ పరబ్రహ్మ సత్యాన్ని తెలుసుకోవడం ద్వారా, అంటే పరబ్రహ్మ సత్యాన్ని ఎవరైతే తెలుసుకుంటారో సంసారంలో ఉన్నటువంటి భార్యాభర్తలు ఎవరైనా ఈ విషయాన్ని తెలుసుకుంటే వాళ్ళు సంసారే రాజయోగి సత్యము సిద్ధ అంటే ఆ సంసారియే నిజమైనటువంటి రాజయోగి. ఇందుకు ఒక ముఖ్యమైన ఉదాహరణ మా కులగురువు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారే. తను ఈ విధంగా సంసార యోగంలో సంసార జీవితాన్ని గడిపి ఒక రాజయోగిలాగా బతికాడు. అంటే సంసారంలో ఉంటూ భార్య పిల్లల్ని చూసుకుంటూ అలాగే భగవంతుణ్ణి పరబ్రహ్మను ధ్యానం చేస్తూ పరబ్రహ్మ ఆత్మజ్ఞానాన్ని పొంది తాను శాశ్వతం కాదు, పరబ్రహ్మే శాశ్వతం అనే విషయం తెలుసుకొని తాను ఒక రాజయోగిలా బతికి చూపించాడు. తనే ఇందుకు ఒక ఉదాహరణ అనే విషయాన్ని తన ప్రియ శిష్యుడు సిద్ధ ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. ఈ పద్యం పూర్తిగా సారాంశం ఇదే. సంసారము నందుండియు సంసారము మిథ్య చేసి సర్వము తానై సంసారమందు నిలిచిన సంసారే రాజయో సంసారే రాజయోగి నిత్యము సిద్ధ. సిద్ధ అనే పేరుతో ఈ పద్యాన్ని, ఈ పద్యం యొక్క అర్థము మీకు అర్థమైతే నాకు మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ Sanathan ఛానల్ను subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేస్తే నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి.